హలో దోస్తులు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా అక్క వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ చేశారు. అయితే మా అక్క వాళ్ళ సిస్టర్ అనమాట. తను బోటి కర్రీ చేస్తుంది. చూడండి, ఫుల్ వీడియో చూడండి, చాలా బాగా చేస్తుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేశారు. అండ్ ఫస్ట్ అక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. అసలు మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఆ ఎందుకులే అని ఇంకా ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అని ఆనియన్స్ వేయలేదు. అండ్ కరివేపాకు కూడా వేశారు. అండ్ పసుపు, మొత్తం టోటల్ ఫ్రై అన్నమాట. ఇలా బాగా మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మీకు వచ్చు కదా. ఇదేంటంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి జస్ట్ పెడుతున్నాను అనమాట వీడియో. ఇది చూడండి, ఒక మేక అనమాట. మేకది ఒక యాట బోటి అనమాట. అసలు బోటి ఎవరెవరికి ఇష్టం? ఇష్టం ఎవరెవరికి ఇష్టమైతే వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇష్టమైన వాళ్ళు అంటే కొంతమంది తినరు కదా, అందుకని అడుగుతున్నాను. పసుపు సరిపోలేదు, అందుకని ఇంకొంచెం పసుపు వేసుకుంటుంది. బాగా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకున్న తర్వాత కాసేపు ఆ వాటర్ లెవెల్ మొత్తం డిక్రీజ్ అయినంత వరకు సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ కలుపుతుంది. చూసేయండి ఫ్రెండ్స్, మీకు అన్నీ తెలుసు కదా, చూసేసేయండి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయిపోయినాక యాక్చువల్లీ కారం కూడా వేసింది అక్క, బట్ నేను కారం క్లిప్ మిస్ అయిపోయాను. కారం, ధనియాల పౌడరు అండ్ గరం మసాలా అవన్నీ వేసింది. అంటే వేసేటప్పుడు నేను లేకుండే అనమాట. మోస్ట్లీ అన్నీ వేసేసింది. బాగా వేసిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, చా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా దగ్గర పడేంత వరకు కాసేపు సిమ్లో పెట్టుకోవాలి. ఫైనల్లీ చూడండి ఎంత కర్రీ ఎంత అయిపోయింది, మోస్ట్లీ ఉడికిపోయింది అనమాట. కానీ చాలా బాగుంది. సింపుల్గా యాక్చువల్ కర్రీ కన్నా ఫ్రై చాలా బాగుంటుంది బోటి. నాకైతే ఫ్రై అయితేనే ఇష్టం. మీకు ఎలా ఇష్టం, ఫ్రై ఆర్ కర్రీ చెప్పండి. Thank you, bye bye friends.